నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ ఫ్యామిలీ నుంచి ఈ అక్రమ మద్యం కావచ్చు, లేకపోతే కల్తీ మద్యం కావచ్చు తయారవుతోంది అని చెప్పడానికి ఇక్కడ ఒక నిదర్శనం దొరికింది. అది ఎక్కడ అంటే కేవలం ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది అని చెప్పేసి ఇన్నాళ్ళు కూటమి సర్కారు వాదిస్తూ వచ్చింది. కూటమి సర్కారు అంటే జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఇవన్నీ కూడా అధికారంలోకి రాక ముందు నుంచి కూడా వాదిస్తూ ఉన్నాయి. ఈ మద్యం ఏదైతే ఉందో కల్తీ మద్యం, దాన్ని టెస్టులు చేయించాము, దాంట్లో హానికారకమైన కెమికల్స్ తోటి ఈ మద్యం తయారవుతుంది, ఇది తాగితే దీర్ఘకాలంలో హార్ట్ అటాక్లు రావచ్చు, కిడ్నీలు లివర్లు ఫెయిల్ అయిపోవచ్చు, అసలు చూపు మందగించి కళ్ళు కూడా పోవచ్చు అని అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉందని కూడా వాళ్ళు వివరించారు. అయినా కానీ గత ప్రభుత్వం మొండిగా ముందుకు వెళ్ళి ఈ మద్యాన్ని ఏపీ వ్యాప్తంగా ప్రభుత్వం నడిపిన, గత వైసీపీ ప్రభుత్వం నడిపిన మద్యం షాపుల్లో అమ్ముతూనే వచ్చింది. సో అయితే ఇక్కడ మనవాళ్ళు నమ్మకపోయినా కానీ అక్కడ సౌత్ ఆఫ్రికాలో ఏదైతే ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో క్యామరూన్ అనే ప్రాంతంలో వీళ్ళ డిస్టిలరీస్ అంటే వీళ్ళకి సంబంధించిన మద్యం తయారీ సంస్థలు, కంపెనీలు ఉన్నాయో ఆ మద్యం తాగి అక్కడి ప్రజలు ఆరోగ్యం పాడు చేసుకోవడం వల్ల అక్కడి ప్రభుత్వం ఈ మద్యం కంపెనీల్ని సీజ్ చేసింది. అంటే అర్థమవుతుంది కదా ఇది ఎంత తీవ్రమైన కల్తీ మద్యం అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం నిన్నటికి నిన్న మొన్న అనుకుంటా, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు ఒక వ్యక్తి కల్తీ మద్యంలో పట్టుబడ్డాడో దాన్ని తెలుగుదేశం పార్టీకి కూటమి సర్కారు మొత్తానికి ఆపాదించేసి పులుసులో పులుసు కలిపేద్దాం అన్న చందంగా ఆయన ఏం చేశారు, గతంలో మేమంతా కూడా నాణ్యమైన మద్యం అమ్మాము, మంచి మద్యం అమ్మాము, కల్తీ లేని మద్యం అమ్మాము అని చెప్పేసి తమకి తాము మేకప్ వేసుకొని ఫ్రేమింగ్ ఇచ్చుకొని తమకి తాము పునీతులమన్నట్టు కడిగిన ముత్యాలమన్నట్టు బిల్డప్ ఇచ్చారు. సో ఈ బిల్డప్ అంతా రెండు మూడు రోజులు గడవక ముందే తేలిపోయింది, మొత్తం అంతా పేలిపోయింది. ఏమైంది, ఇక్కడ ఆఫ్రికాలోని క్యామరూన్లో అలాగే టాంజానియాలో ఏదైతే కల్తీ మద్యం వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అమ్ముతున్నారో, తయారు చేసి అమ్ముతున్నారో ఆ కంపెనీలనే సీజ్ చేసేసింది. పైగా ఇక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీలో నేత ఎవరైతే ఈ కల్తీ మద్యం వ్యవహారంలో ఉన్నారో ఆయనని ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూడా సస్పెండ్ చేసిందో ఆయనకి సంబంధించిన ఏవైతే కంపెనీలు ఉన్నాయో అవి ఇక్కడ ఏవైతే సౌత్ ఆఫ్రికాలోని క్యామరూన్లో వాళ్ళ మద్యం తయారీకి సంబంధించిన వాటికి పనిచేస్తోంది అని అని చెప్పడం కూడా ఎటువంటి సందేహం లేదు, అన్ని ప్రూఫ్స్తోనే చెప్తున్నారు. ఇక్కడ అంతా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతరత్ర పార్టీల వాళ్ళు, రాజకీయ పార్టీల వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఏది కూడా నిరాధారంగా బట్టకాల్చి మొహానేసినట్టు లేకపోతే బురద మీద జల్లినట్టు చేయడం లేదు. మొత్తం అంతా కూడా ప్రూఫ్స్తోనే కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మనం. సో ఇక్కడ ఏమంటే Y S Anil Reddy, Y S Sunil Reddy with Jaganmohan Reddy, అలాగే వాళ్ళ కంపెనీస్ ఇక్కడ సీజ్ చేసింది కూడా, సౌత్ ఆఫ్రికాలో సీజ్ చేసింది కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఒక పెద్ద తాళం కప్ప కూడా వేసేశారు. సో ఇక్కడ అక్కడ సెక్యూరిటీ, అక్కడ పోలీసులు, ఏవైతే సౌత్ ఆఫ్రికాలోని క్యామరూన్లో మద్యం తయారీ సంస్థలు ఉన్నాయో వాటి దగ్గర వాటిని సీజ్ చేయబోయే ముందు లోపలికి అధికారులు వెళ్ళినప్పుడు వాళ్ళు బయట పోలీసులు కాపలా ఉన్నారు మిషన్ గన్లు పెట్టుకుని. మనకలా కాదు, చాలా టైట్గా ఉంటుంది అక్కడ వ్యవహారం. సో ఆగడాలు చేసేంత వరకే, చేసి పట్టుబడిన తర్వాత మాత్రం చాలా టైట్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా అక్కడి కంపెనీలకి లోపల సంబంధించిన దృశ్యాలు మనం ఈ ఫొటోస్ అన్నీ కూడా చూస్తున్నాం. సో అక్కడ లేడీ పోలీసులు కూడా వచ్చారు, మొత్తం అంతా చెకింగ్ జరుగుతుంది. అక్కడ మిగతా అధికారులు కూడా వాటిని అంతా కూడా నోట్ చేసుకుంటున్నారు. సో ఇవి ఇక్కడ గమనిస్తున్నారా, ఇవేదన్నా షాంపూ ప్యాకెట్లో లేకపోతే మనం బట్టలు వాడుకునే బట్టలు ఉతుక్కునేటప్పుడు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ అనుకుంటే పొరపాటే, పప్పులో కాలేసినట్టే. ఇవి మద్యం ప్యాకెట్లు. మనం ఇక్కడ షాంపూ ప్యాకెట్లు, వాషింగ్ మిషన్ లిక్విడ్ అమ్మినట్టుగా సౌత్ ఆఫ్రికాలో మన అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి సదరు సోదరులు ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ కంపెనీకి సంబంధించిన మద్యాన్ని అక్కడ షాంపూ ప్యాకెట్ల మాదిరిగా సేల్ చేసేస్తున్నారు. సో అయితే ఈ మద్యం చాలా ప్రమాదకరమైంది అని అక్కడి ప్రభుత్వాలకు ఎప్పుడు తెలిసింది? ఈ మధ్యకాలంలో అక్కడ కుర్రాళ్ళు కొంతమంది ఎన్ని మద్యం ప్యాకెట్లు తాగగలుగుతామా అని చెప్పేసి పందెం పెట్టుకున్నారట. పందెం పెట్టుకుని ఎవరి అంటే దమ్ము ఓపిక ఉంటాయి కదా, దాని కొద్దీ వాళ్ళు తాగేశారు. తాగితే ఏమవుతుంది, సాయంత్రానికల్లా చచ్చూరుకున్నారు, ఇద్దరు చనిపోయారు. చనిపోతే అసలు వాళ్ళు ఏం తాగి చచ్చిపోయారో వెతకండి రా అబ్బాయిలు అని చెప్పేసి పోలీసుల్ని గవర్నమెంట్ పంపిస్తే తీరా చూస్తే ఇది మన మద్యమే, ఇది కూడా మన మద్యమే. అంటే మన వాళ్లే అక్కడికి వెళ్ళి తయారు చేశారు. అంటే మనం ఇక్కడ భ్రష్టు పట్టిపోయింది, అయిపోయింది. ఇక్కడ మనం ఏపీ వ్యాప్తంగా మన మద్యం, కల్తీ మద్యంతో ఏదైతే మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడుకుని పక్క రాష్ట్రాల్లో పరువు తీసుకున్నామో, ఇటు తెలంగాణలో కూడా చాలా రోజుల పాటు, చాలా నెలల పాటు, గత ఐదు సంవత్సరాలు కూడా ఏపీ ప్రజల్ని ఎగతాళి చేసేవాళ్ళు. మీరు మద్యం తాగాలంటే ఖచ్చితంగా తెలంగాణ రావాల్సిందే, బోర్డర్ దాటి ఏపీ బోర్డర్ దాటి వచ్చి తెలంగాణలో తాగాల్సిందే, మీరు ఏపీలో మద్యం తాగారంటే కల్తీ మద్యమే తాగేది, మీ ప్రాణాలు కూడా హరీమంటాయని. కొంతమంది సినిమా ప్రముఖులు కూడా, అంటే డాన్స్ మాస్టర్ రాకేష్ మాస్టర్ లాంటి ఆయన, అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ శ్రీకాంత్ అయ్యంగర్ లాంటి వాళ్ళు మద్యం తాగి వాళ్ళ అనుభవాల్ని ఎలా పంచుకున్నారో కూడా మనం చూసాం. సో ఇక్కడ ఆ పరువు మనకి పక్క రాష్ట్రాల్లో మాత్రమే పోవటం కాదు, ఖండాంతరాలు దాటించి పోగొట్టారు ఈ అన్నదమ్ములు. ఏపీ పరువు ప్రతిష్ట అంతా కూడా మురుక్కాలో పాలైపోయింది. సో ఇలాంటి షాంపూ ప్యాకెట్లలాగా మద్యం ప్యాకెట్లు అమ్మేసి అక్కడి జనాల ప్రాణాలతో కూడా చెలగాటం ఆడుకున్నారు. అంటే వీళ్ళు ఇవాళకి ఇవాళ అక్కడ మద్యం కంపెనీలు స్టార్ట్ చేయలేదు. వీళ్ళ మద్యం కంపెనీలు రెండు వేల పదమూడులో స్టార్ట్ అయినాయి.
లిక్కర్ కంపెనీ అంటే లిక్కర్ బిజినెస్లు చేశారు, అలాగే కొన్ని మైనింగ్ బిజినెస్లు కూడా చేశారు వీళ్ళు అక్కడ, అలాగే కొంత ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు కూడా చేశారు. సో వీటన్నిటిలోకి వాళ్ళకి ఎక్కువగా పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టింది మాత్రం ఈ లిక్కర్ బిజినెస్సే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఖండాంతరాలు దాటి వెళ్ళి అక్కడ బిజినెస్ చేసి అక్కడ కూడా అరే అబ్బాయిలు మీ బిజినెస్ వద్దు, మీరొద్దు, మీ మద్యం వద్దు, పోండ్రా నాయనా అని చెప్పేసి సీజు వేయించుకోవటం ఉంటుంది చూశారు. అది ఏదైతే ఉందో మహత్తరమైన కార్యక్రమం కదా అది. మరి అక్కడికి వెళ్ళి కూడా పరువు తీసుకోవటం అనేది అసలు చెప్పుకోదగిన విషయం. సో ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, ఇవన్నీ కూడా వాటికి సంబంధించినవే. ఇదిగోండి, అక్కడ మంత్రే నేరుగా వెళ్ళి సీజ్ చేయించి ఈ మద్యాన్ని తాగొద్దు అని చెప్పేసి అక్కడ ప్రజలకి కూడా అనౌన్స్మెంట్ చేసిన దాన్ని కార్టూన్ రూపంలో అక్కడి పత్రికలు ప్రచురించాయి. సో ఇవంతా కూడా మద్యం సారీ వీళ్ళ కంపెనీస్కి సంబంధించి Y S Sunil Reddy, the Reddy group expands origin organically and through acquisition అని చెప్పేసి, అంటే ఈ మైనింగ్కి సంబంధించి మద్యానికి సంబంధించి ఇదిగోండి రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి వీళ్ళకి సంబంధించి మొత్తం అంతా కూడా మొత్తం డీటెయిల్స్ అంతా కూడా నెట్లో వచ్చేస్తున్నాయి. కొడితే చాలు మొత్తం వచ్చేస్తుంది జాతకం అంతా కూడా. ఇదిగోండి వైఎస్ ఫ్యామిలీ మొత్తం అంతా కూడా వాళ్ళకి సంబంధించిన వ్యవహారమే అక్కడ నడుస్తుంది. సో అయితే ఇక్కడ జయచంద్రారెడ్డికి వీళ్ళకి సంబంధం ఏంటనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. సో అక్కడికే వచ్చేస్తున్నాను చూడండి. జయచంద్రారెడ్డి ఏదైతే తమ్మళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ప్రస్తుతం ఉన్నారో ఆయనని తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసిందో, ఈయన ఎప్పుడొచ్చాడు తెలుగుదేశం పార్టీలోకి? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి ముందు వచ్చాడు టీడీపీలోకి. సో ఈయన ఎలక్షన్ల ముందే వచ్చాడు, జస్ట్ అలా ఎలక్షన్స్ వస్తున్నాయి, అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్య అనుచరుడుగా ఉన్న ఆయన వచ్చి టీడీపీలో జాయిన్ అయ్యాడు. ఆయన ఎలక్షన్ అఫిడవిట్ కూడా చెక్ చేస్తే అసలు వీళ్ళకి అంటే ఆఫ్రికాకి, టాంజానియాకి, జే బ్రాండ్స్కి, వైఎస్ సునీల్ రెడ్డికి, వైఎస్ అనిల్ రెడ్డికి, జయచంద్రారెడ్డికి ఉన్న సంబంధం ఏంటి అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఈ జయచంద్రారెడ్డికి ఉన్న సంబంధం ఏంటనేది మనకి క్లియర్గా అర్థమైపోతుంది. మీరు ఒక్కసారి ఒక్కసారి affidavit twenty twenty four affidavit Jayachandra Reddy అని చెప్పేసి కొట్టండి. ఆయనకి సంబంధించిన అఫిడవిట్లో మొత్తం క్లియర్గా ఏదైతే కంపెనీ నుంచి ఆఫ్రికాలోని క్యామరూన్ క్యామరూన్లో ఉన్న వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డికి సంబంధించిన మద్యం కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి బాటిల్ మూతలు బాటిల్ క్యాప్స్, అలాగే బాటిల్స్, అలాగే లేబుల్స్, వీటన్నిటినీ కూడా సప్లై చేసింది జయచంద్రారెడ్డికి సంబంధించిన కంపెనీనే మొత్తం అంతా కూడా. అంటే వాళ్ళకి వీళ్ళకి లింక్స్ లేవంటారా? లేకుండానే సప్లై చేశారా? సరే, బిజినెస్ బిజినెస్సే అనుకుందాం, కానీ ఆ బిజినెస్ ఆ వాసన ఉండబట్టే కదా ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చినా కానీ ఇక్కడ అదే మద్యం కల్తీ మద్యాన్ని తయారు చేసి విక్రయించడానికి ట్రై చేసింది. సో ఒకవేళ తెలుగుదేశం పార్టీ వాళ్లే చేయించారు అని అనుకుంటే కనుక, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నట్టుగా, సాక్షి పత్రికలు ఆరోపిస్తున్నట్టుగా ఇక్కడ వైఎస్ సారీ ఇక్కడ జయచంద్రారెడ్డికి తెలుగుదేశం పార్టీలోని నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్కి దగ్గర సంబంధాలు ఉన్నాయి, వీళ్లే ఆయన చేత కల్తీ మద్యం తయారు చేయించారు, ఆ కల్తీ మద్యాన్ని విక్రయించగా వచ్చిన వాటిల్లో ముప్పై పర్సెంట్ నారా లోకేష్కి అలాగే చంద్రబాబు నాయుడికి ముడుపులు వెళ్ళాయి అన్నట్టు ఎవరైతే ఈ సాక్షి పత్రికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఆరోపణలు చేశారో వాళ్ళు అన్నట్టుగా ఉంటే మరి ఎందుకు తెలుగుదేశం పార్టీ జయచంద్రారెడ్డి మీద అలాగే ఈ కల్తీ మద్యం ఎవరైతే తయారు చేసి విక్రయిస్తున్నారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ వేసింది? వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేసింది? ఇంకా కల్తీ మద్యం మీద ఎందుకు ఎంక్వైరీ జరుగుతుంది? అర తప్పించుకొని తిరుగుతున్న వాళ్ళని అరెస్టు చేయడానికి పోలీసులు ఇంకా ఎందుకు సర్చింగ్లో ఉన్నారు? సో ఇదంతా ఆలోచిస్తే మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది, ఇది కేవలం తెలుగుదేశం పార్టీని ట్రాప్ చేశారు. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో పెద్దిరెడ్డికి సంబంధించిన వ్యక్తి వచ్చి టీడీపీలో జాయిన్ అవుతాను అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా ఉంటారా? అరే, తన కుడి భుజం లాంటి వ్యక్తి వచ్చి మన దగ్గర జాయిన్ అవుతున్నాడు అంటే తనని వి విభేదించాడు కాబట్టి వాళ్ళ క్యాడర్ కూడా మన వైపు వచ్చేస్తుంది, మనకి బలం పెరుగుతుంది అనుకున్నారే కానీ ఇంత కంపు వచ్చి పడుతుంది, మన పార్టీకి ఇంత కళంకం వచ్చి పడుతుంది, ఈ మద్యం కంపంతా మన పార్టీకి కూడా అంటుకుంటుంది అనేది వాళ్ళు ఊహించలేకపోయారు. సో ఇప్పటికైనా ఈ జయచంద్రారెడ్డి వెనక ఉన్న మొత్తం నెట్వర్క్ అంతా బయటకు తీస్తే తెలుగుదేశం పార్టీ చాలా ఈజీగా ఈ మద్యం స్కామ్లో నుంచి, కల్తీ మద్యం స్కామ్లో నుంచి ఈజీగా బయటపడవచ్చు. సో మరి తెలుగుదేశం పార్టీ ఆ దిశగా అడుగులు వేస్తుందా లేదా అనేది వెయిట్ చేయాలి. కానీ ఈ మద్యం కుంభకోణం వ్యవహారంలో ఎవరెవరి పాత్రలు ఉన్నాయి అని మీరు అనుకుంటున్నారు? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏదైతే మద్యం కుంభకోణం, ఏదైతే కల్తీ మద్యానికి సంబంధించి నేతల్ని అరెస్టు చేయటం కానీ, లేకపోతే ఎంక్వైరీలు చేయించటం కానీ, లేకపోతే దీని మీద కేసులు కట్టి విచారణని వేగవంతం చేయించడం కానీ దీనిని ఎలా చూడొచ్చు అని మీరు అనుకుంటున్నారు? దీంట్లో చంద్రబాబు నాయుడికి లోకేష్కి సంబంధం ఉందని అనుకుంటున్నారా? లేకపోతే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి బ్యాక్గ్రౌండ్లో చేయించిన డ్రామా, పక్కా ప్లాన్ ప్రకారమే జయచంద్రారెడ్డిని టీడీపీలోకి పంపించి ఈ కల్తీ మద్యం వ్యవహారాన్ని టీడీపీకి అంటించాలని చూసారా అని మీరు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.